జనవరి 22 అయోధ్య వేదికగా బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా పూర్తయింది. దేశం మొత్తం ఆ చారిత్రాత్మక ఘట్టాన్ని చూసింది, భావోద్వేగానికి గురైంది. ఈ క్రమంలోనే టాలీవుడ్ గడ్డపై మరో మహాద్భుత కార్యక్రమం మొదలైంది. రాముడి భక్తుల్లో, సినిమా ప్రేమికుల్లో తెలియని ఎగ్జైట్మెంట్ను పుట్టించింది. హనుమాన్ సినిమాతో ఇప్పటికే పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ తెచ్చుకున్న డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తాజాగా మరో అనౌన్స్మెంట్ చేశారు. అయోధ్యలో రామ్లల్లా ప్రతిష్టాపన జరుగుతున్న వేళ తన హనుమాన్ మూవీకి సీక్వెల్గా జై హనుమాన్ సినిమాను ప్రారంభిస్తున్నట్టు చెప్పారు. అయితే జై హనుమాన్కు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ ఎప్పుడో ఫినిష్ చేసిన ప్రశాంత్ వర్మ తాజాగా ఈ మూవీని అనౌన్స్ చేయటం throughout India sensational talk అయింది. మరోసారి అందరూ ఈ డైరెక్టర్ వైపే తిరిగి చూసేలా చేసింది.